Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే పోటీ పరీక్షల పేపర్ లీకేజీకి భారీ శిక్ష అని చెప్పేసి నిన్న లోక్సభలో ఒక బిల్లును ప్రవేశపెట్టడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఏదైతే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సో ఏవైతే పేపర్ లీకేజ్ కానివ్వండి, సో మాల్ ప్రాక్టీసెస్ కానివ్వండి, ఇలాంటివి జరిగితే ఆ నిర్వాహకుల మీద సో ఇటీవల కాలంలో ఎటువంటి చట్టాలు లేవండి. కానీ ఇప్పుడు ఒక చ కొత్త చట్టం రాబోతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో మనకి ఐదేళ్ల వరకు కూడా జైలు శిక్ష విధిస్తారు. అట్ the same time ఒక కోటి రూపాయల వరకు కూడా జరిమానా విధిస్తూ ఉంటారని చెప్పి చెప్తా ఉన్నారండి. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఏదైతే నకిలీ వెబ్సైట్లను క్రియేట్ చేసినా, లేకపోతే మాల్ ప్రాక్టీసెస్ పాల్పడినా, పేపర్ లీకేజ్ చేసినా, అంటే ఒకే ఎగ్జామ్ సెంటర్లో సో వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని నియమించిన, సో ఇలాంటివి ఏమైనా జరిగితే సో ఎవరైతే ఆ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉంటారో అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి లోక్సభలో సో కేంద్రం అనేది ఒక బిల్లును తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా ఏదైతే మనకి యొక్క పోటీ పరీక్షలు అన్నామో వీటిల్లో కేంద్ర ప్రభుత్వ స్థాయిలో నిర్వహించేటువంటి ssc కానివ్వండి, యూపీఎస్సీ కానివ్వండి, rrb ఎన్టీపీసీస్ కానివ్వండి, group d కానివ్వండి, జీడీ ఎగ్జామ్స్, ఇవన్నీ ఇప్పుడు మీరు competitive exams ప్రిపేర్ అవుతున్నారు కదా, ఇవన్నీ కూడా నిర్వహించేటువంటి ఒక బాధ్యత ఒక వ్యవస్థ ఒక సంస్థకు అప్పచెప్తారండి. సో వారు సో ఇలాంటి వాటికి అవకతవకలు పాల్పడితే సో కోటి రూపాయల వరకు జరిమానా విధిస్తాము అని చెప్పేసి అన్నారండి. అదేవిధంగా జైలు శిక్ష అనేది సో దగ్గర దగ్గరగా ఐదేళ్ల వరకు జైలు శిక్ష విధిస్తాము అని చెప్పేసి సో కొత్తగా లోక్సభలోనికి సో మనకి కొత్తగా లోక్సభలోనికి కేంద్రం బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. సో ఆ బిల్లు పేరు గుర్తుంచుకోండి, పబ్లిక్ ఎగ్జామినేషన్స్ బిల్ అని చెప్పేసి అంటామండి. Public examination bills twenty twenty four అనే పేరుతో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గారు లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎగ్జామ్లో ఎవరు ప్రవేశపెట్టారని అడుగుతారు, లేకపోతే ఫస్ట్ దేంట్లో ప్రవేశపెట్టారని అని చెప్పేసి అడుగుతారు. లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అట్ the same time ఎవరు సార్ ప్రవేశపెట్టారు అంటే జితేంద్ర సింగ్ అని చెప్పేసి కేంద్ర మంత్రి ఇతను ప్రవేశపెట్టడం జరిగింది. Please remember that. ఇటీవల కాలంలోనే కొన్ని గైడ్ లైన్స్ కూడా కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసిందండి. ఎవరైతే కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్ అంటే ఏవైతే మనకి కొన్ని కోచింగ్ సెంటర్స్ ఇచ్చేటువంటి సంస్థలు ఉంటాయో వీరు సో పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నటువంటి సో ఆస్పిరెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాయిన్ చేసుకోకూడదు. అంటే వాళ్ళ యొక్క ఏజ్ అనేది ఖచ్చితంగా ఎయిటీన్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు సో అబోవ్ మాత్రమే ఉండాలి. అలాంటి వారికి మాత్రమే కోచింగ్ సెంటర్లోకి పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా కేంద్రం కొన్ని గైడ్ లైన్స్ను ఇటీవల కాలంలో చెప్పడం జరిగిందండి. సో అది కూడా ఇక్కడ మనం లింక్ చేసుకొని చదువుకోవాలి. అట్ the same time ఇది కేంద్ర స్థాయిలో అండి. అట్ the same time రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి పోటీ పరీక్షలు ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించి కూడా ఇటీవల కాలంలో అస్సాం అండి, నిన్న అస్సాం వాళ్ళ యొక్క అసెంబ్లీలో కూడా ఒక బిల్లుని తీసుకురావడం జరిగిందండి. ఏంటి సార్ అంటే స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అస్సాంలో అండి, లైక్ మనకి ఆంధ్రప్రదేశ్లో group one, group two, group four ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి ఎగ్జామ్సే అట్ the same time అలా ప్రతి రాష్ట్రంలో కూడా ఉంటాయండి. అలా అస్సాం గవర్నమెంట్లో కూడా, అస్సాం స్టేట్ గవర్నమెంట్ కూడా నిన్న వాళ్ళ యొక్క అసెంబ్లీలో కూడా సో ఎవరైతే ఇలాంటి యొక్క మాల్ ప్రాక్టీస్కి పాల్పడతారో, అంటే పోటీ పరీక్షలకు సంబంధించి ఈ యొక్క మాఫియా గ్యాంగులు ఏవైతే ఉంటాయో వీటి మీద తగ్గించాలని, వీటిని యొక్క వీటిని తగ్గించాలి అని చెప్పేసి అస్సాం కూడా పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు పది కోట్ల జరిమానా విధిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that. కేంద్ర స్థాయిలో అయితే మాత్రం rrb, ఎన్టీపీసీ అంటే సెంట్రల్ లెవెల్లో ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో ఆ ఎగ్జామ్స్కి ఈ యొక్క బిల్ అనేది ఉంటుంది. పర్టికులర్గా రాష్ట్రాల్లో అయితే మాత్రం అస్సాం గవర్నమెంట్ వాళ్ళ యొక్క లోక్సభలో వాళ్ళ యొక్క అసెంబ్లీలో అండి వాళ్ళ యొక్క అసెంబ్లీలో నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. పదేళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారట, దాంతోపాటుగా పది కోట్ల రూపాయల జరిమానా విధిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వీరు వచ్చేసరికి Assam public examination bill twenty twenty four అని చెప్పేసి పేరుతో ఈ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజెంట్ అస్సాంకు సీఎంగా మనకి హిమంత బిశ్వ శర్మ అనే వ్యక్తి ఉండడం జరిగింది. Please remember that. Assam అనగానే మనకి కజీరంగా నేషనల్ పార్క్కి మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్గా సోనాలి ఘోష్ అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగింది. సో అది కూడా మనకు ఇక్కడ గుర్తుంచుకోవాలి. Please remember that. ఓకేనండి. ఇదైతే మాత్రం central government job like so మనకి ఎన్టీపీసీ కానివ్వండి, అంటే రైల్వే వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కానివ్వండి, అదేవిధంగా ssc స్టాఫ్ సెలక్షన్ కానివ్వండి, యూపీఎస్సికి సంబంధించి కానివ్వండి, వీటికి ఇది వచ్చేసరికి పర్టికులర్గా ఆయా రాష్ట్రాలకు సంబంధించింది. ఫస్ట్ ఫస్ట్ ఏ స్టేట్ ఇలా బిల్లు తీసుకొచ్చిందంటే అస్సాం. Please remember that. గతంలో ఇటువంటి చర్యలేమీ లేవు. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్ బియ్యం విక్రయాలు నేటి నుంచే అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో కొంత అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. ఏంటి సార్ అంటే అంటే మనకు లాస్ట్ మంత్ అంటే బిఫోర్ లాస్ట్ మంత్ చూసినట్లయితే మేము పేదవారికే మంచి బియ్యాన్ని ప్రొవైడ్ చేస్తాము తక్కువ ధరకే అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఎవరే గతంలో ప్రామిస్ చేసినటువంటి ఏదైతే ఇష్యూ ఉందో దాని మీద ఈ రోజు అండి సో మనకి భారత్ బియ్యం అని చెప్పేసి పేరుతో అండి, సో భారత్ బియ్యం అనే పేరుతో దాన్ని భారత రైస్ అని కూడా అంటామండి. ఇంగ్లీష్లో అయితే రైస్ అంటాం, తెలుగులో అయితే బియ్యం అంటాం. ఓకేనండి. సో కిలో ఇరవై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తాము అని చెప్పి చెప్తున్నారండి. సో ఢిల్లీలో ప్రారంభించనున్న పీయూష్ గోయల్ గారు, ప్లీజ్ రిమెంబర్ that. So మనకి ఎవరు సార్ ప్రారంభించారంటే పీయూష్ గోయల్ గారు. సో ప్రారంభిస్తారు ఈరోజు ఢిల్లీలో. కిలో అనేది ఇరవై తొమ్మిది రూపాయలకే ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం రాయితీ ధరలకు అందిస్తున్న భారత బియ్యం విక్రయాలు మంగళవారం ప్రారంభం కానున్నాయి. అంటే ఈ రోజేనండి. దీనికి పెట్టిన పేరు భారత్ రైస్, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. భారత్ రైస్ అని చెప్పేసి అంటాం. కిలో ఇరవై తొమ్మిది రూపాయల చొప్పునే సో ఐదు కేజీలు లేదా పది కేజీల సంచుల్లో లభిస్తాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అంటే వాటి యొక్క ఏవైతే ప్యాకింగ్ ఉంటుందో సో అది ఐదు కేజీలు పది కేజీలు సో ఇలా సంచుల్లోనే సో కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకే ఇస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో దీనికోసం ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని So food corporation of India సరఫరా చేస్తుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. అదేవిధంగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది మరో పాయింట్ ఏంటి సార్ అంటే, సో ఏవైతే యొక్క భారత రైస్ వీటిని ఎట్లా విక్రయిస్తారు అంటే అవుట్లెట్స్ అని చెప్పేసి అంటామండి. ఎట్లా విక్రయిస్తారు సార్ అంటే, సో భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య ద్వారా విక్రయిస్తారు, అండ్ జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య ద్వారా విక్రయిస్తారు, అండ్ కేంద్రీయ భండారు విక్రయ కేంద్రాలు అని చెప్పేసి అంటారు, వీటి ద్వారా విక్రయిస్తారు. అదేవిధంగా e commerce sites like Amazon, Flipkart ఇలా ఉంటాయి కదండి, బిగ్ బాస్కెట్, సో వీటిల్లో కూడా వీటిని విక్రయిస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ప్లీజ్ రిమెంబర్ that. KG ఎంతకి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, ట్వంటీ నైన్ రూపీస్కి. Please remember that, twenty nine రూపీస్కే ఇస్తారు మంచి క్వాలిటీ బియ్యం. అదేవిధంగా వీటిని ప్యాకేజ్ ఎలా ఉంటుందంటే, సో ఐదు కేజెస్ అండ్ టెన్ కేజెస్ ఇలా ప్యాక్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. దీంట్లో భాగంగా మొత్తం ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని ఎవరిస్తారట? ఎఫ్సిఐ వాళ్ళు ఇస్తారట. F C I food corporation of India అని చెప్పేసి అంటాం. మరి వేటి ద్వారా విక్రయిస్తారట? సో మనకి online కామర్స్ సైట్స్ అని చెప్పేసి అన్నాం కదా ఇందాల, అమెజాన్, ఫ్లిప్కార్ట్, లైక్ మనకి బిగ్ బాస్కెట్ అని చెప్పేసి వీటి ద్వారా విక్రయిస్తారు. అట్ the same time కొన్ని కొన్ని సమాఖ్యల ద్వారా కూడా ఏదైతే ఇక్కడ మనం చెప్పామండి, కేంద్రీయ భండారు విక్రయ కేంద్రాలని, సహకార వినియోగదారుల సమాఖ్య అని, జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ అని, సో వీటి ద్వారా కూడా విక్రయిస్తారు. Please remember that exam point of వ్యూలో. సో ఇది రైస్కి సంబంధించిందండి. గతంలో కూడా మనం డిస్కస్ చేసాం. సో మనకి ఏదైతే ఏది ఈ యొక్క కెమికల్కి సంబంధించండి, యూరియాకి సంబంధించి కూడా భారత్ బ్రాండ్ అనే పేరుతో కూడా ఈ యొక్క యూరియాకి సంబంధించి కానివ్వండి ఇవన్నీ అమ్మాలని చెప్పేసి కూడా గతంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గ్రామీణ స్థానిక సంస్థలకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల విడుదల అని చెప్పేసి మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏదైతే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేసినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు. సో ప్రజెంట్ మనకి పదిహేనవ ఆర్థిక సంఘం అండి సెంట్రల్లో. సో ఇక్కడ స్టేట్లో అయితే మాత్రం ఐదవ ఆర్థిక సంఘం. అయితే పదిహేనవ ఆర్థిక సంఘం అనేది సో వివిధ రాష్ట్రాలకి పర్టికులర్గా ఆయా గ్రామాలు, మండలాలు, జిల్లాలు అభివృద్ధి చేసుకోండి అని చెప్పేసి కొంత అమౌంట్ ఇస్తూ ఉంటుంది. అలా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నిధుల్ని ఆంధ్రప్రదేశ్కి విడుదల చేయడం జరిగింది. అయితే మొత్తం గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు అండ్ జిల్లా పరిషత్తులకు ఎంతెంత కేటాయించింది, ఎంతెంత అమౌంట్ అలొకేషన్ చేసింది అన్నది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనం రీజనల్ అంశాల్లో కవర్ చేస్తామండి. సో ఇది మనం చూసినట్లయితే గ్రామ పంచాయతీలకు ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించారండి. మండల పరిషత్తులకు అంటే నూట యాభై పాయింట్ ఏడు ఐదు కోట్లు కేటాయించారండి. జిల్లా పరిషత్తులకు అంటే మొత్తం పదమూడు జిల్లాలు ఉన్నాయి, అంటే ఉమ్మడి జిల్లాలు కలిపండి. సో మనకి ఉమ్మడి జిల్లాలు కలిపి నూట నలభై ఎనిమిది పాయింట్ సో మనకి మూడు సున్నా కోట్లు కేటాయించడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు వేల తొంభై ఏడు గ్రామ పంచాయతీలకు గాను సో ఇది మనకి ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించారండి. మొత్తం ఎన్ని గ్రామ పంచాయతీలకండి, అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెంట్. పదమూడు వేల తొంభై ఏడు గ్రామ పంచాయతీలకు ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఆ తర్వాత మొత్తం మండల అంటే మండల పరిషత్ అని చెప్పేసి అంటారండి, మొత్తము ఆరు వందల యాభై అండి. ఆరు వందల యాభై మండల పరిషత్తులకు నూట యాభై పాయింట్ డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత మనకి జిల్లా పరిషత్తులు అంటే ఉమ్మడి జిల్లాలను మొత్తం కలిపి దీనికి నూట నలభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా కోట్లను కేటాయించడం జరిగింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు, ప్లీజ్ రిమెంబర్ that, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి నిధులు. ఓకేనండి. అదేవిధంగా మనం ఇది చదువుతున్నప్పుడే ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంఘానికి సో చైర్మన్గా ఎవరున్నారు సార్ అంటే రత్న కుమారి గారు అని చెప్పేసి అంటామండి. Please remember that. So మరి మన రాష్ట్రాలలో అంటే ఏదైతే రాష్ట్రాలు ఉంటాయో ఆ రాష్ట్రాల్లో ఆర్థిక సంఘాన్ని ఎవరు సార్ అపాయింట్ చేస్తారు, నియమిస్తారు అంటే గవర్నర్ అండి. So in the consultation with C M, అంటే సీఎంని కన్సల్ట్ అయ్యి సో ఎవరు నియమిస్తారు అంటే గవర్నర్ గారు నియమిస్తారు. సో వీరి యొక్క ఏదైతే ఈ యొక్క గవర్నర్ గారు నియమిస్తారు, ప్లీజ్ రిమెంబర్ that, ఆ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి గవర్నర్ గారు నియమిస్తారు ఏదైతే మనకి రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆర్థిక సో మనకి చైర్మన్ని, సో మనకి ఆర్థిక శాఖ చైర్మన్ని, సో మనకి ప్లీజ్ రిమెంబర్ that. So ఇలాంటివంటి exam point ఆఫ్ వ్యూ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే ఫిఫ్టీన్త్ ఆర్థిక సంఘానికి సో చైర్మన్ గవర్నర్ సెంటర్లో అంటే ఎన్కే సింగ్, నందకిషోర్ సింగ్ అంటాం. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం ఆర్థిక విత్త సంఘం అని చెప్పేసి కూడా అంటామండి. దాన్ని కొంచెం తెలుగులో చెప్పాలంటే రత్నకుమారి గారు. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భాషా సేవకులకు విశిష్ట పురస్కారాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. ఏదైతే ఏపీ అధికార భాషా సంఘం ఆధ్వర్యంలో సో తెలుగు భాష కోసం విశేష సేవ చేసినటువంటి వ్యక్తులండి. సో వాళ్ళు జర్నలిస్టులు కావచ్చు, కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, తెలుగు భాషకు విశేష సేవ చేసినటువంటి వ్యక్తులను పరిగణలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా సంఘం వారు కొన్ని అవార్డ్స్ను బహుకరించడం జరిగింది. వాటిలో రెండు రకాల అవార్డ్స్ను బహుకరించడం జరిగిందండి. ఒకటి వచ్చేసరికి మనకి భాషా సేవకు సంబంధించినటువంటి సో మనకి జీవన సాఫల్య పురస్కారాలు అని చెప్పేసి అంటామండి. జీవన సాఫల్య పురస్కార గ్రహీతలు అని చెప్పేసి అంటాం. వీ మొత్తము ఇరవై మందికి సో ఈ యొక్క పురస్కారాలను బహుకరించడం జరిగిందండి. జీవన సాఫల్య పురస్కారాలు అని చెప్పేసి అంటాం, ఇరవై మందికి ఇవ్వడం జరిగింది. సో ఎవరు సార్ ఆ ఇరవై మంది? సో ఇక్కడ మీ అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో అందిస్తామండి. సో ఇరవై మంది పేర్లు సో మనం అన్నీ గుర్తుంచుకోలేకపోయినా కొన్ని కొన్ని కనీసము ఒక సెవెన్ టు ఎయిట్ పేర్స్ అన్న మనం గుర్తుంచుకోవాలి. రేపు ప్రాంతీయ అంశాలలో ఎక్కువగా ఇది అడగడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ క్రింది వాటిలో ఎవరు జీవన సాఫల్య పురస్కారాలను అందుకోలేదు లేదా అందుకున్నారు ఇలా అడుగుతారు. సో అందువల్ల మనం లాస్ట్ కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసామండి. ప్రీవియస్లో కూడా మనకి సుద్దాల అశోక్ తేజ గారికి ఈ యొక్క జీవన సాఫల్య పురస్కారం క్రింద ఇతన్ని ఎంపిక చేశారని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో మనకి సుద్దాల అశోక్ తేజ అని చెప్పేసి తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి అండి. సో అది ఆంధ్రానా తెలంగాణ కాదండి, తెలుగు తెలుగుకు సంబంధించి విశేష సేవలు చేస్తే అలాంటి వారికి ఈ యొక్క అవార్డు ఇస్తూ ఉంటారు. లాస్ట్ టైం కూడా మన సుద్దాల అశోక్ తేజ సుద్దాల అశోక్ తేజ గారు అని చెప్పేసి సో మనకి కొన్ని ఇతను సినిమా పాటలు కూడా రచించాడని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. వాళ్ళతో పాటుగా తమ్మారెడ్డి భరద్వాజ్ అని చెప్పేసి, సో ఇతను కూడా సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తే. సో మనకి వంగూరి చిట్టెన్ రాజు అని, చల్లా అనంత పద్మనాభ స్వామి అని, కుప్పిలి పద్మ, సో ఓవరాల్గా ఇట్లా మొత్తం ఇరవై మంది అండి. సో మనకి తర్లపాటి నాగభూషణ్ రావు అని చెప్పేసి, సో నందం రామారావు అని, సో మనకి దేవదాస్ అని, కలిమిశ్రీ అని, వీరందరికీ అంటే ఓవరాల్గా ఇరవై మందికి అండి. ఇరవై మంది పేరులో కనీసము ఒక ఆరుగురు ఏడుగురు అంటే మీ ఎంత మందిని గుర్తుంచుకోవాలనుకుంటే అంతమందిని గుర్తుంచుకోండి. సో కష్టంగా అడగాలంటే సో ఈ క్రింది వాటిలో ఎవరు తీసుకోలేదు అని చెప్పేసి అడుగుతారు. అదేవిధంగా మరొక కేటగిరీ అండి, మరొక కేటగిరీ సో జీవన సాఫల్య పురస్కారం కింద మొత్తం ఇరవై మంది. ఇలా కాకుండా సో మనకి సేవారత్న పురస్కారం అని చెప్పేసి అంటారండి. సో మనకి తెలుగు భాష సేవారత్న పురస్కారం అని చెప్పేసి అంటారు. సో దీన్ని మాత్రం పదిహేను మందికి ఇవ్వడం జరిగిందండి. సో పదిహేను మందికి అంటే మొత్తము ముప్పై ఐదు మందికి అండి. ఒకవేళ డిజిట్ కూడా అడగచ్చు. ఓవరాల్గా సేవారత్న పురస్కారాలు ఎంతమందికి ఇచ్చారు సార్ అంటే పదిహేను మందికి ఇచ్చారు. అలా కాకుండా మనకి జీవన సాఫల్య పురస్కారాలు ఎంతమందికి ఇచ్చారు సార్ అంటే ఇరవై మందికి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ముప్పై ఐదు మందికి ఈ యొక్క తెలుగులో విశేష సేవ చేసిన వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. ఎవరు సార్ అంటే ఏపీ అధికార భాషా సంఘం, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం అధ్యక్షులుగా పి విజయబాబు గారు ఉండడం జరిగింది. Please remember that, P Vijayababu గారు ఉండడం జరిగింది. మరి వీరికి సంబంధించి చూసినట్లయితే వీరు కూడా పదిహేను మంది ఉన్నారండి. సో వారిలో పోతుకూరి సో మనకి శ్రీనివాసరావు గారని, సో మంజుల గారని, ప్రసాద్ అని, సో ఇలా ఓవరాల్గా మనకి విజయ్ కుమార్ అని, సో మనకి నానాజీ గారు అని చెప్పేసి ఇలా మొత్తం పదిహేను మంది ఉండడం జరిగిందండి. సో వీళ్ళు కూడా అంతే రఫ్గా మీరు ఎంతమంది గుర్తుంచుకుంటారో అంతమంది గుర్తుంచుకోండి అండి. సో ఎందుకైనా మంచిది, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి, అది కాక మన ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా సంఘం వాళ్ళు ఇచ్చేది కాబట్టి రీజనల్ అంశాల్లో పర్టికులర్గా గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్లో, group1 లాంటి ఎగ్జామ్స్లో ఎక్కువగా ఫోకస్ చేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. Please remember that. Right. So next one చూద్దాం. Maharashtra government decides to introduce Chief Minister's Vayoshri Yojana. So మనకి మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. చీఫ్ మినిస్టర్ వాయుశ్రీ యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. సో మరి ఈ యొక్క స్కీమ్ అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి అడుగుతారు, లేదా ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి మనల్ని. ఇక్కడ మనం చూసినట్లయితే మహారాష్ట్ర గవర్నమెంట్ దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. చీఫ్ మినిస్టర్ వాయుశ్రీ యోజన అని చెప్పేసి అంటాము. సో మొత్తము ఫిఫ్టీన్ ల్యాక్స్ పదిహేను లక్షల సీనియర్ సిటిజన్స్కి సో ఇది ఉపయోగపడుతుందంట. సో ఎవరు వాళ్ళు కూడా అంటే suffering from some physical or mental disability, ఎవరైతే సో ఫిజికల్గా ఆర్ మెంటల్గా డిజబిలిటీని కలిగి ఉంటారో అలాంటి వారండి. సో అలాంటి వారు ఆ స్టేట్లో మొత్తం సో పదిహేను లక్షల మంది సీనియర్ సిటిజన్కి ఈ యొక్క స్కీమ్ ఉపయోగపడుతుందని చెప్పేసి అంటున్నారు. అది కూడా వాళ్ళ ఏజ్ అనేది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అబౌవ్ చెప్పేసి ఉండాలట. The citizens above the age of sixty five years అంటే ఎవరైతే మహారాష్ట్ర స్టేట్కు సంబంధించిన వ్యక్తులు ఉంటారో వాళ్ళ ఏజ్ అనేది అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయో అంటే సిక్స్టీ ఫైవ్ అండ్ అబోవ్ ఇలాంటి వారండి. సో ఇలాంటి వాడు ఫిజి ఫిజికల్గా మెంటల్గా సో ఏమైనా డిజబిలిటీ ఉంటే అంటే అలాంటి ఇబ్బందులతో ఉంటే వాళ్ళకి సో టెస్ట్ చేయటం, టెస్ట్ చేసి అంటే స్క్రీన్డ్ అంటే వాళ్ళకి కొంత వెసులుబాటుని ఆరోగ్యంగా కొన్ని టెస్టులు చేస్తారండి. టెస్టులు చేసి వాళ్ళకి ఒక త్రీ థౌజండ్ రూపీస్ అనేది ఇస్తూ ఉంటారట అండి. సో మనకి ఎలిజిబుల్ will be paid ఆ త్రీ థౌజండ్ రూపీస్, ఒక త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తారట వారికి. సో దీనికోసము మొత్తం స్టేట్స్లో ఈ యొక్క మొత్తంగా ఈ యొక్క మహారాష్ట్ర ఉన్నటువంటి ఆ స్టేట్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్లో across the all the districts and approximate cost of eight four hundred eighty crores rupees, మొత్తము నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు మేము ఖర్చు చేస్తాము అని చెప్పేసి మహారాష్ట్ర గవర్నమెంట్ చెప్తాం. సో ఇక్కడ చూడండి, మొత్తం అమౌంట్ ఎంత కేటాయిస్తారు అంటే నాలుగు వందల ఎనభై కోట్లు కేటాయిస్తారట. సో అదేవిధంగా మన ఏదైతే మనకి వాళ్ళకి ఒక త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తారట టెస్టులు చేసి. మొత్తము ఎవరికి సార్ అంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి, ఫిజికల్గా మెంటల్గా సో డిజబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే అలా మొత్తం పదిహేను లక్షల మంది సీనియర్ సిటిజన్ని మేము కవర్ చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. Please remember that. A state government sir అంటే Maharashtra. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్కు గ్రామీ సంబరం. మీ అందరికీ తెలిసిందేనండి, గ్రామీ అవార్డ్స్ అని చెప్పేసి మ్యూజిక్ ఇండస్ట్రీకి అంటే మ్యూజిక్ కేటగిరీలో ఇస్తూ ఉంటారండి. సో మరి యొక్క అవార్డ్స్ అనేవి అమెరికాలో సో మనకి లాస్ ఏంజల్స్లో ప్రదానం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఇవి అరవై ఆరవ ఎడిషన్స్ అండి, అరవై ఆరవ ఎడిషన్స్. అయితే మొత్తం చాలా కేటగిరీల్లో ఇస్తూ ఉంటారండి. సో చాలా కేటగిరీలో ఇస్తారు. అయితే ఈసారి ఏం జరిగింది సార్ అంటే మన భారతదేశం నుంచి మొత్తం ఐదుగురికి ఈ యొక్క గ్రామీ అవార్డ్స్ రావడం జరిగిందండి. సో ఇది మనం చూసినట్లయితే సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా మన ఇండియన్స్ వాళ్ళ పేర్లు అడగొచ్చు, లేకపోతే వాళ్ళకి ఏ కేటగిరీలో ఈ అవార్డు రావడం జరిగింది అని చెప్పేసి కూడా అడగొచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క గ్రామీ అవార్డ్స్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఇస్తూ ఉన్నారండి. ప్లీజ్ రిమెంబర్ that, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఇస్తున్నారు. మ్యూజిక్లో విశేష సేవ చేసిన వ్యక్తులకి ఇస్తారు. Please remember that, only music category, సంగీతం అండి, మ్యూజిక్ కేటగిరీలో ఇస్తారు, అమెరికా దేశం వాళ్ళు ఇస్తారు. అయితే మరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి చూసినట్లయితే శక్తి అనే ఒక సంగీత బృందం అండి రెండు వేల ఇరవై మూడు జూన్లో these moment అని చెప్పేసి ఒక ఆల్బమ్ని వీళ్ళు క్రియేట్ చేశారండి. సో దీనికి గాను శంకర్ మహదేవన్, ఇదిగోండి ఇతను మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా గణేష్ రాజగోపాల్ అని చెప్పేసి, అదేవిధంగా సెల్వ గణేష్ అని, వినాయక్ రామ్ అని చెప్పేసి, జాకీర్ హుసేన్ అని, సో తబలా అని మీ అందరికీ తెలిసిందే, తబలా వాయిస్తూ ఉంటారు జాకీర్ హుసేన్. ఒక్కొక్కటి చొప్పున గ్రామీ అవార్డు లభించాయి. అదేవిధంగా this moment ఆల్బమ్కి గాను సో ఏదైతే మనకి శక్తి బృందం ఉంటుందో దీనికి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి సో ఏ కేటగిరీలో సార్ దీనికి రావడం జరిగింది అంటే best global music album category. So ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి అండి. సో ఏదైతే ఈ యొక్క This moment album ఉంటుందో దాన్ని శక్తి అనే ఒక సంగీత బృందం వాళ్ళు క్రియేట్ చేశారండి ఆల్బమ్ని. సో దాంట్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు శంకర్ మహాదేవన్, గణేష్ రాజు గోపాలన్ గారు, అదేవిధంగా వినాయక్ రామ్ గారు, జాకీర్ హుసేన్ గారు. సో వీరండి. సో ఇలా బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ కేటగిరీలో సో గ్రామీని గెలుచుకున్నారు. అదేవిధంగా మనకి ఎవరైతే జాకీర్ హుసేన్ గారు ఉన్నారో ఈయన దీంతో పాటుగా మరో రెండు గ్రామీ అవార్డులు కూడా దక్కించుకున్నారండి. అదొకటి. So best global music performance అని చెప్పేసి సో అదొకటి. And best contemporary instrumental album అని చెప్పేసి సో దీని కింద అండి. సో వీటి కింద ఇతను ఎవరైతే ఉన్నారో మనకి మనకి జాకీర్ హుసేన్ గారు విన్ అవటం జరిగిందండి. అదేవిధంగా మనకి మరొకటండి, ఏదైతే మనకి Pashto and use we speak ఆల్బమ్కి గాను చౌరాసియాకు మరో రెండు గ్రామీ అవార్డులు లభించడం జరిగింది. Please remember that exam point of వ్యూలో. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ కేటగిరీ వీళ్ళకి రావడం జరిగింది శక్తి సంగీత బృందానికి అని చెప్పేసి అంటాడు. బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ కేటగిరీలో సో వీళ్ళు వీళ్ళు ఈ యొక్క అవార్డ్స్ను అందుకోవడం జరిగింది. సో మన భారతదేశం నుంచి మొత్తం ఐదుగురు పేర్లు, వాళ్ళ ఐదుగురు పేర్లు గుర్తుంచుకోవాల్సిందే. అదేవిధంగా ఈ అవార్డ్స్ అండి చూసినట్లయితే సో ఏదైతే మనకి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అరవై అరవై ఆరవ యాన్యువల్ అవార్డ్స్ అని చెప్పేసి అంటాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సో వీటిని ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇస్తూ ఉన్నారు. సో మనకి మ్యూజిక్ ఇండస్ట్రీలో ఇస్తూ ఉంటారు. అట్ the same time మంచి పాయింట్ ఏంటి సార్ అంటే మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా ఈ యొక్క గ్రామీ అవార్డు పొందినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే మనకి రవిశంకర్ గారు అని చెప్పేసి సో మనకి సితార్ ఇన్స్ట్రుమెంట్ వాయిస్తూ ఉంటారండి ఆయన అండి రవిశంకర్ గారు. Please remember that. So ఈయన బెస్ట్ ఛాంబర్ మ్యూజిక్ పెర్ఫార్మెన్స్ కేటగిరీలో భాగంగా అప్పట్లో పంతొమ్మిది వందల అరవై ఏడులోనే ఈ యొక్క గ్రామీ అవార్డును తీసుకోవడం జరిగింది. That is the very very important, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మాత్రం మన భారతదేశం నుంచి సో మొత్తము ఐదుగురు సో ఈ యొక్క గ్రామీ అవార్డుకి ఎంపిక అవడం జరిగింది, అందుకోవడం జరిగింది. సో ఇవి దగ్గర దగ్గరగా నైంటీ ప్లస్ కేటగిరీలో ఇస్తూ ఉంటారండి. సో చాలా పేర్లు ఉంటాయి, బట్ ఎక్కువగా అయితే మాత్రం నైంటీ పర్సెంట్ మన ఇండియన్స్ ఎవరున్నారు అది చదువుకోవాలి. ఓకేనా? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు పీడిఎఫ్ రూపంలో కూడా అందించడం జరుగుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే General Upendra Dwivedi to take over as the army vice chief. So మనకి కొత్తగా ఒక ఆర్మీ చీఫ్ సో రాబోతా ఉన్నారండి. సో ఎప్పటి నుంచి సార్ అంటే సో మనకి ఇతనండి సో ఆల్రెడీ సో తీసుకోబోతున్నారండి, ఛార్జెస్ తీసుకోబోతున్నారు. సో అతని పేరు వచ్చేసరికి ఉపేంద్ర సో మనకి ద్వివేది అని చెప్పేసి అంటామండి. Is the so upcoming అంటే ఏమన్నారు మనకి మనకి వైస్ ఆర్మీ చీఫ్గా రాబోతా ఉన్నారండి. ఎందుకు సార్ అంటే ఇప్పుడున్నటువంటి ఎవరైతే ఉన్నారో మనోజ్ పాండే గారండి. మనోజ్ పాండే గారు So May thirty first twenty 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 ఫోర్లో రిటైర్మెంట్ అవబోతా ఉన్నారండి. ప్రజెంట్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి మనోజ్ పాండే మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున రిటైర్ అవబోతున్నారు. సో అందువల్ల ఇప్పుడు మనకి కొత్తగా ఒక వైస్ సో మనకి చీఫ్ ఆర్మీగా ఒక వ్యక్తిని సో మనకి తీసుకోవడం జరిగింది. ఉపేంద్ర ద్వివేది అని చెప్పేసి రాబోతా ఉన్నారు ఈయన, గుర్తుంచుకోండి. ప్రజెంట్ మనకి ఎవరైతే ఉన్నారో మనకి ప్రజెంట్ అండి వైస్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఎంఎస్ మనకి సుచింద్ర కుమార్ అని చెప్పేసి అంటామండి. సో మనకి సుచింద్ర కుమార్ అని చెప్పేసి ఇతను నార్త్ ఆర్మీ కమాండ్ సో మనకి ఉధంపూర్ అని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్, సో అక్కడికి బదిలీ చేస్తూ ఉన్నారు. అతని ప్లేస్లోకి ఇదిగోండి మనకి ఉపేంద్ర ద్వివేది గారు రాబోతా ఉన్నారు, గుర్తుంచుకోండి. ఓకేనా అండి. ప్రజెంట్ ఉన్నటువంటి ఎవరైతే మనోజ్ పాండే గారు ఉన్నారో ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం మే ముప్పై ఒకటితో ఇతని పదవీ కాలం అయిపోతుంది. సో అందువల్ల ఇతని యొక్క నియామకం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్లీజ్ రిమెంబర్ that, చాలా చాలా ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి, Upendra Dwivedi. Right, so next one చూద్దాం. S J F I D S J honours I O A prize P T Usha. So P T Usha మీ అందరికీ తెలిసిందేనండి. సో ఈమె ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు తీసుకోవడం జరిగిందండి. సో ఎవరి చేతి ఎవరు సార్ ఆ యొక్క లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తారు అంటే ఇదిగోండి ఎస్జేఎఫ్ఐ అని చెప్పేసి అంటామండి. Sports Journalist Federation of India and D S J A అని చెప్పేసి అంటామండి. అంటే Delhi Sports Journalist Association of so అని చెప్పేసి అంటామండి. ఒకటి ఏదైతే ఢిల్లీ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ అని, ఇంకోటి వచ్చేసరికి Sports Journalist Federation of India అని చెప్పేసి వీళ్ళిద్దరి యొక్క సహకారంతో వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం అంటే ఎవరికి ఇచ్చారు సార్ అంటే పీటీ ఉషా గారికి ఇవ్వడం జరిగింది. సో మనకి ఎవరు సార్ అంటే B C C I vice president Rajiv Shukla గారు, ఇదిగోండి మీరు పిక్లో చూస్తున్నారు. సో ఇతని చేతుల మీదుగానే ఈ యొక్క అవార్డ్స్ అనేది ఆమెకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి సార్ అంటే ఏదైతే మనకి పీటీ ఉషా గారికి అండి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎవరు ఇచ్చారు సార్ అంటే ఇదిగోండి ఇది షార్ట్ ఫామ్ అండి. సో మనకి Sports Journalist Federation of India, Delhi Sports Journalist Association, వీళ్ళు National Sports Club of India అని చెప్పేసి ఢిల్లీలో ఉంటుంది. అక్కడ ఈ అవార్డుని ఆమెకు ప్రదానం చేయడం జరిగింది. సో ఆమె యూనిక్గా ఫీచర్ ఏంటి సార్ అంటే ఐఓసీకి, సో ఇండియన్ ఒలింపిక్ కమిటీకి ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ సో ప్రెసిడెంట్గా ఏమవడం జరిగింది, పీటీ ఉషా అని చెప్పేసి అంటాం. Please remember that, P T Usha అండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. పయోలి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి కూడా అంటాము ఈమెనే. ఈమె మన భారతదేశం మొట్టమొదటికి ఇండియన్ ఒలింపిక్ కమిటీకి ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. సో ఐఓసి ఏం చేస్తారంటే ఏదైతే మన భారతదేశానికి సంబంధించినటువంటి స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటుందండి. లైక్ కామన్వెల్త్ క్రీడలు కానివ్వండి, ఏషియన్ గేమ్స్కి కానివ్వండి, ఇలా ఇంటర్నేషనల్ మ్యాచెస్కి కొన్ని క్లబ్ల ద్వారా, కొన్ని స్పోర్ట్స్ క్లబ్ల ద్వారా ఈ యొక్క స్పోర్ట్స్ వ్యక్తులు ప్రమోట్ చేస్తూ ఉంటుందన్నమాట. దానికి మొట్టమొదటి మనకి ఎవరిసారి ప్రెసిడెంట్ అంటే ఐఓసీకి పీటీ ఉషా. సో ఆమెకి ఈ యొక్క లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు రావడం జరిగింది. Please remember that. ఏమైనా పయ్యోలి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి కూడా అంటాము. రైట్.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బుక్స్ అండ్ ఆధార్లో భాగంగా మనకి ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో జ జగదీప్ ధన్కర్ గారు అండి. సో ఈయన ఒక పుస్తకాన్ని ఇనాగ్రేషన్ చేశారట. ఏంటి సార్ ఆ పుస్తకం పేరు అంటే ట్రాన్స్ఫార్మింగ్ హర్యానా అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి ఏదైతే ఈ బుక్ అండి Transforming Haryana nine incredible years of Haryana government అనే ఒక పేరుతో ఒక పుస్తకాన్ని రచించడం జరిగిందండి. So transforming Haryana nine incredible years of Haryana government అనే ఒక పేరుతో ఒక పుస్తకాన్ని ఎవరు సార్ రచించారు అంటే మనకి కుల్దీప్ చంద్ అగ్నిహోత్రి అని చెప్పేసి అంటామండి. సో ఆయన ఈ పుస్తకాన్ని రచించడం జరిగిందండి. సో కుల్దీప్ చంద్ అగ్నిహోత్రి అని చెప్పేసి అంటాము. సో ఆయన ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. సో ఆ పుస్తకాన్ని రిలీజ్ చేసింది ఎవరు సార్ అంటే జగదీప్ ధన్కర్ గారు. Please remember that. Present ఆయన మనకి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉండడం జరిగింది. సో అతని చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఆ బుక్ పేరు, ఆ బుక్ని సో రచించినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే Kuldeep Chand Agnihotri. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే four naught three Indian students died abroad abroad died abroad since two thousand eighteen. So రెండు వేల పద్దెనిమిది నుంచి మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎవరైతే స్టూడెంట్స్ అంటే విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా నాలుగు వందల మూడు మంది చనిపోయారు అని చెప్పేసి మనకి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు సో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. Please remember that. So మనకి total of four naught three students of death of Indian students abroad have been reported in two thousand eighteen due to the various reasons. రకరకాల కారణాలు ఉన్నాయండి వాళ్ళు చనిపోవటానికి, ఇంక్లూడింగ్ సో న్యాచురల్ కాజెస్ అంటే సాధారణంగా చనిపోవటం కానివ్వండి, యాక్సిడెంట్ అవటం కానివ్వండి, మెడికల్ కండిషన్స్ బాగో కానివ్వండి, రీజన్స్ ఏవైనా కానివ్వండి. సో మొత్తం దగ్గర దగ్గరగా నాలుగు వందల మూడు మంది చనిపోయారట. వాళ్ళల్లో కూడా ఎక్కువగా కెనడాలో ఉన్న వాళ్ళు ఎక్కువగా చనిపోయారంటండి. So Canada topping the list ninety one cases చూడండి. సో దగ్గర దగ్గరగా ఆ నాలుగు వందల మూడులో ఎక్కువగా కెనడాలో చనిపోయారట. సో తొంభై ఒక్క మంది. ఆ తర్వాత నలభై ఎనిమిది మంది యూకే, సో మనకి బ్రిటన్లో చనిపోయారని చెప్పేసి మనకి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు జయశంకర్ గారు చెప్పడం జరిగింది. సో ఏదైతే మనకి ఈ యొక్క ఇండియన్ స్టూడెంట్స్ కోసం మేము కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము, వాళ్ళకి వెల్ఫేర్కి సంబంధించి కూడా సో మేము కట్టుబడి ఉన్నామని, సో ఈ యొక్క మరణాలు చాలా తగ్గినాయి, గతంలో ఎక్కువగా ఉండేయని చెప్పేసి కూడా జయశంకర్ గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సో మొత్తం ఎంతమంది చనిపోయారు రెండు వేల పద్దెనిమిది నుంచి సో ఇప్పటి వరకు అంటే మనకి ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్ వరకు. అదేవిధంగా ఎక్కువగా ఏ దేశంలో చనిపోయారంటే that is Canada. Please remember that. ఓకేనండి. సో మొత్తం తొంభై ఒకటి, తర్వాత U K, Britain forty eight persons చనిపోవడం జరిగింది. Right. So check list. So ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే భారత అటార్నీ జనరల్గా ప్రస్తుతం ఆర్ వెంకటరమణి వ్యవహరిస్తున్నారు. Yes, this is correct. So is the highest law officer India అని చెప్పేసి కూడా అంటామండి. ఆర్ వెంకటరమణి తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత భారత సోలిసిటర్ జనరల్గా ప్రస్తుతం తుషార్ మెహతా వ్యవహరిస్తూ ఉన్నారు. Yes, so please remember that. So please remember that Tushar Mehta. Constitution, so మనకి ఏదైతే attorney general it is a constitutional body అండి. సో సోలిసిటర్ జనరల్ కాన్స్టిట్యూషన్ ఎక్కడా దీని గురించి చెప్పలేదు, ప్లీజ్ రిమెంబర్ that.
ఓకేనండి. Next Comptroller and Audit General of India, this is also constitutional body. Present ఎవరున్నారు సార్ అంటే దీనికి హెడ్గా గిరీష్ చంద్ర ముర్ము అని చెప్పేసి ఈయన వ్యవహరిస్తూ ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అంతర్జాతీయ ద్రవ్యనిధి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని ఇంగ్లీష్లో అంటామండి, ఐఎంఎఫ్ ద్వారా భారతదేశం యొక్క సవరించిన వృద్ధి అంచనా ఎంత అని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రొడక్షన్ అండి, గ్రోత్ ఎంత ఉండొచ్చు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అని చెప్పేసి ఐఎంఎఫ్ వాళ్ళు ప్రొడక్షన్ చేశారు. అయితే అది ఎంత అని చెప్పేసి అంటున్నారండి. ఎంత సార్ అంటే సో అది మనకి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు ఆర్థిక వృద్ధి రేట్ అని చెప్పేసి ఐఎంఎఫ్ వాళ్ళు చెప్పడం జరిగింది. Please remember that. Right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో కరెంట్ అఫైర్స్ అనేవి కనీసం ప్రతిరోజు కూడా one hour or two hours, కనీసం వన్ అవర్ కేటాయించాలండి. అలా ప్రతిరోజు చదువుతూ ఉన్నప్పుడు మనకి ఎక్కువగా మార్కులు రావడానికి ఉంటుంది. సో అప్పుడప్పుడు చదువుతామంటే అవి గుర్తుండవు. సో మూడుకి అంటే వన్ టైం కాదు, టూ టైమ్స్ కాదండి, సో మనకి త్రీ ఫోర్ టైమ్స్ రివిజన్ చేస్తేనే మనకి గుర్తుంటాయి. ఈ వీడియోస్తో పాటుగా మీకు పీడిఎఫ్ రూపంలో కూడా so Telugu medium and English medium ఎప్పటి కరెంట్ అఫైర్స్ అంటే ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీకు మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.